నెల్లూరు జిల్లా రాపూరు మండలం సిద్ధవరం గ్రామ జాతీయ రహదారి వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఒకరు దుర్మరణం చెందగా మరొకరు గాయపడ్డారు. తెలిసిన వివరాల మేరకు తిరుపతి నుండి శ్రీశైలంకు వెళ్తున్న AP 39 UU 1467 number గల కారు రహదారిపై పక్కన ఆపి ఉన్న మాతంగి వెంకటేష్ బైక్ ని వేగంగా వచ్చి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో మాతంగి కృష్ణ మరణించగా మరో వ్యక్తికి గాయాలయ్యాయి. గమనించిన గ్రామస్తులు, కుటుంబ సభ్యులు క్షతగాత్రులను ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మాతంగి వెంకటేష్ మృతి చెందడంతో సిద్ధవరం గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కొడుకు మరణించడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరయ్యారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.